హాయ్ అండి, welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో చికెను ఫ్రాన్స్ కలిపి కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ఒక హాఫ్ కేజీ ఫ్రాన్స్, అలానే ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. అలానే రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టమాటా తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలానే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అనేది సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక పది వరకు ఎండుమిర్చిని ఈ విధంగా వేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేపుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎండుమిర్చిని వేపేటప్పుడు టమాటా కూడా కొద్దిగా సాఫ్ట్గా మగ్గిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఫ్రాన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వీటన్నింటినీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను ఈ కర్రీ ఈ కర్రీ కోసం అయితే నాటుకోడిని యూజ్ చేస్తున్నాను. మనం బాయిలర్ చికెన్ యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్పై మూత పెట్టి మగ్గించుకోవాలి. చికెన్ ఫ్రాన్స్పై మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేస్తూ మగ్గించుకోవాలి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా ఊరుతున్నాయి. చికెన్ ఫ్రాన్స్లో నుంచి ఈ విధంగా వాటర్ ఊరి ఈ వాటర్ అన్నీ ఇనికిపోయి చుట్టూ ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఈ చికెన్ ఫ్రాన్స్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పై మూత పెట్టుకొని ఈ చికెన్ ఫ్రాన్స్ మగ్గించుకోవాలి.
చికెన్ మగ్గేలోపు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న టమాటా, ఎండుమిర్చి, ఆనియన్ వీటన్నింటినీ మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చేసుకునేటప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, చివరిగా ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నాను. చికెన్ ఫ్రాన్స్లో నుంచి వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మొత్తం కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిపోయి చుట్టూ ఆయిల్ అనేది మళ్ళీ రిలీజ్ అవుతుంది. ఈ టైంలో ఒక మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నింటిని ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, టమాటా, ఎండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా, ఎండుమిర్చి పేస్ట్ చేసిన అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ తిప్పి వేసేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నింటిని ఈ విధంగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోస్తున్నాను. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్పై మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి. కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎండుమిరపకాయల కారం. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు.
మళ్ళీ కర్రీపై మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మధ్యలో ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నాను. కర్రీ అనేది బాయిల్ అయిపోయి చుట్టూ ఆయిల్ అనేది ఈ విధంగా రిలీజ్ అవుతుంది. కర్రీ అనేది ఈ ఈ లూజ్ సరిపోతుంది, కొద్దిగా గ్రేవీ కావాలి అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదు ఇంకొద్దిగా దగ్గరగా కావాలి, చిక్కగా కావాలి అనుకుంటే మరలా స్టవ్ పై మూత పెట్టి కర్రీని మగ్గించుకోవాలి. ఈ వాటర్ అన్నీ ఇనికిపోయి కర్రీ అనేది టైట్గా దగ్గరికి వచ్చే వరకు మగ్గించుకోవచ్చు. చివరిగా ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, చికెన్ ఫ్రాన్స్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.